అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్ కి స్వాగతం. బృందావనం పచ్చని ప్రకృతి, దేవతలకే వాసంగా అనిపించే ఒక భూమి. అక్కడే తన బాలలీలలతో లోకాన్ని ఆహ్లాదపరిచిన బాలుడు, భగవంతుడు స్వయంగా అవతరించిన శ్రీకృష్ణుడు. ఇతడు భక్తి, ధైర్యం, ప్రేమ, పరిత్యాగానికి మారుపేరు. ఈ రోజు మనం వినబోయే కథ కాళీయ మర్దనము. శ్రీకృష్ణుడు విషసర్పాన్ని చంపి యమునా నదిని పవిత్రంగా చేసిన గొప్ప లీల. పాతాళ లోకంలో నివసించే రాజు కాళీయుడు గరుడి భయంతో పారిపోవాల్సి వచ్చాడు. అతడు శరణం కోసం యమునా నదికి వచ్చి అక్కడే తిష్ట వేశాడు. అతను విషం వల్ల ఆ నది పూర్తిగా విషమయమయ్యింది. జల జంతువులన్నీ మృతి చెందాయి. పల్లెవాసులు ఆ నదిని చేరేందుకు భయపడే స్థితి. ప్రకృతిని కలుషితం చేసిన కాళీయుడు తన ఆగ్రహముతో యమునాను నశింపచేశాడు. దేవతలే భయపడిన సర్పుడు అతడు. ఒకరోజు కృష్ణుడు తన స్నేహితులతో కలిసి యమునా నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ ఆటపాటలతో, నవ్వులతో, కేరింతలతో ఆ వాతావరణం ఆనందంగా మారింది. కృష్ణుడు గోపబాలుడు కాదు, పరమాత్మ సాక్షాత్కారం. కానీ ఆ పిల్లల మధ్యలో ఆడుతూ పాడుతూ ఉన్నాడు. స్నేహితులు ఎత్తుకుని పూల వేస్తుంటే కృష్ణుడు నీటిలో జారుకున్నాడు. వారు జాగ్రత్త చెబుతుంటే ఆయన చిరునవ్వుతో ముందుకెళ్లాడు. కృష్ణుడు నీటిలో దిగి గెంతుతున్న క్షణంలో నీటి లోతుల నుంచి కాళీయుడు పైకి వచ్చాడు. విషసర్పం అతన్ని చుట్టేసింది. తన ఫణిలతో బిగించి నీటిలోనికి లాగసాగాడు. గోపబాలులంతా ఆ దృశ్యం చూసి భయంతో వణుకుపోయారు. అందరూ విలపించసాగారు. కానీ కృష్ణుడు మాత్రం నిర్భయంగా సర్పపు గుండెలపై ఆటలాడుతూ సిద్ధమయ్యాడు. అప్పుడు మొదలయ్యింది ఒక అద్భుతమైన లీల. శ్రీకృష్ణుడు ఆ సర్పపు మస్తకాలపై నాట్యం చేయడం మొదలుపెట్టాడు. ప్రతి అడుగు, ప్రతి తాళం ఆ సర్పుని శక్తిని క్షీణించేలా చేసింది. కాళియా, నీ విషం ఈ లోకానికి అవసరం లేదు, నీ అహంకారాన్ని తుడిచివేస్తున్నాను అని ప్రతి నాట్యంతో చెప్పాడు కృష్ణుడు. అంతిమంగా కాళీయుడు శక్తి లేని స్థితిని చేరాడు. అతని మస్తకాలు గాయాలు వల్ల వణికిపోయాయి. అతడు శ్రీకృష్ణుణ్ణి శరణు కోరాడు. కాళీయుని భార్యలు నాగపత్నులు భక్తితో కృష్ణుణ్ణి ప్రార్థించసాగారు. ఓ కృష్ణ, మేము నీకు శరణు వచ్చాము, మా భర్తను క్షమించండయ్యా, అతను మారుతాడు అని వేడుకున్నారు. శ్రీకృష్ణుడు కరుణామయుడు. ఆయన హృదయం దయతో నిండింది. ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక నుంచి నీ విషం ఈ భూమిని తాకకూడదు కాళియా అని చెప్పాడు. కాళీయుడు యమునా నదిని విడిచి తన కుటుంబంతో కలిసి శాంతంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ దినం నుంచి యమున శుభ్రంగా మారింది. తిరిగి కృష్ణుని అనుగ్రహం వలన పునర్జీవం పొందింది. ఈ లీల మనకెన్నో విషయాలు చెబుతుంది. మనం కూడా ఒక్కోసారి మనసులో విషపూరిత భావాలను పోషిస్తూ కోపం, ద్వేషం, అసూయ పెంచుకుంటూ ఉంటాం. శ్రీకృష్ణుడు మన అంతర్మన రోగాలను దూరం చేయగలిగే వైద్యుడు. ఆయనను మన హృదయంలో ఆహ్వానిస్తే మన జీవితం కూడా యమున వలె పవిత్రంగా మారుతుంది. మోరల్ ఆఫ్ the story: శ్రీకృష్ణుడు ఒక సామాన్య బాలుడు కాదు. ఆయనలో బాల్యం ఉంది, కానీ భావం పరమాత్మ స్థాయి. ఆయన నవ్వులో మమత ఉంది, ఆయన నాట్యంలో శిక్ష ఉంది, నయనములో కరుణ ఉంది మరియు చేతుల్లో న్యాయం ఉంది. శత్రువులను శిక్షించగల సాహసం, శరణు వచ్చిన వారిని క్షమించగల దయ, ఇవన్నీ శ్రీకృష్ణుని గొప్పతనం. అతడు మాయతో మోహింపచేస్తాడు, ధర్మంతో రక్షిస్తాడు, ప్రేమతో పిలుస్తారు. అతని లీలలు నీటిలోనైనా, నాట్యంలోనైనా, భక్తుడు హృదయంలోనైనా అనంతమే. శ్రీకృష్ణుడు కేవలం పురాణాల్లో ఉండే దేవుడు కాదు. ఆయన మన హృదయాల్లో ఉండే ధైర్యం, మన జీవితంలో ఉండే వెలుగు, మన తప్పులను మార్చే మార్గదర్శి. కాళియా లీల ద్వారా మన శ్రీకృష్ణుడి గొప్పతనం తెలుస్తుంది. అతడు రక్షకుడు, శిక్షకుడు మరియు ప్రేమమూర్తి. ధన్యవాదాలు. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.